ఆ.
హాయ్ ఫ్రెండ్స్, సుభానల్లా M D vegetable nursery, Md hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి, ఈరోజు నుంచి ఫ్రెండ్స్ ఖచ్చితంగా రోజు మూడు వీడియోలు, అంటే ఓన్లీ బేస్తవారం సోమవారం మాత్రమే మూడు వీడియోలు వస్తాయి. మిగతా రోజుల్లో గుం తెలంగాణ వరంగల్ కానీ, ఖమ్మం కానీ, హైదరాబాద్ కానీ ఆ మూడు మార్కెట్లు సపరేట్గా ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం డేట్ వచ్చేసరికి పన్నెండు రెండు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం. ఆల్రెడీ ఉదయం వీడియో వచ్చింది ఫ్రెండ్స్. ఆల్రెడీ గుంటూరు ఇది ఎవరిదైనా చూడకుంటే ఖచ్చితంగా మన వీడియోలోకి వెళ్ళి ఖచ్చితంగా గుంటూరు వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మాత్రం వరంగల్ మార్కెట్కు దగ్గర దగ్గర యాభై వేల బస్తాలు రావడం జరిగింది. యాభై వేల బస్తాలు వస్తే యాభై వేల బస్తాలలో ఈరోజు అయితే మాత్రం సేమ్ గుంటూరు మాదిరే మార్కెట్ అయితే చాలా వరకు స్లోగా నడిచింది. ఈరోజు స్లోగా నడిచినా సరే వ్యాపారస్తులు కొంచెం తెలంగాణలో గుంటూరు మార్కెట్తో పోల్చుకుంటే తెలంగాణ మార్కెట్ కొంచెం భిన్నంగా ఉంది. కొంచెం అంటే మార్కెట్ తగ్గించినా సరే మనకు మచ్చుకొచ్చినప్పుడు తగ్గడంలే వాళ్ళు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఛానల్లోకి వెళ్ళే ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. యాభై వేల బస్తాలు వరంగల్ మార్కెట్కి వస్తే ఈరోజు తేజాలు అయితే ఫ్రెండ్స్ ఇరవై రెండు వేలు ఊరికే జెండా పాట వేశారు, కానీ కానీ మార్కెట్లో మాత్రం ఇరవై ఒక్క వెయ్యి వేశారంట. ఒక వెయ్యి డౌనే ఉంది. ఇరవై ఒక్క వెయ్యి రెండు వందలు, ఇరవై ఒక్క వెయ్యి మూడు వందలు. ఎక్కువ శాతం అయితే మాత్రం పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల వరకే ఎక్కువ కొనుగోలు అనేది జరిగిందంట. ఇదే విధంగా మార్కెట్కు సరుకు గనక వస్తూ ఉంటే పదహైదు తర్వాత ఇంకా మార్కెట్ తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయనేది వాళ్ళు మనకు చెప్తా ఉన్నారు. ఇంకా త్రీ ఫోర్ వన్లో అయితే ఈరోజు అయితే మాత్రం ఫ్రెండ్స్ ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే టమోటా మిర్చి నలభై రెండు వేలు అమ్మింది ఈరోజు. టమోటా మిర్చి ఎవరైనా సరే నాటు రకము, సీడు రకాలకు కూడా కొంచెం డిమాండే ఉంది, నలభై రెండు వేలు వేశారు. మిగతా అవన్నీ మీరు చూడాలంటే ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చూడాలి. ఇంకా త్రీ ఫోర్ వన్లో అయితే ఫ్రెండ్స్ ఈరోజు పంతొమ్మిది వేల కాడ నుంచి ఇరవై వేలు వేశారు. అది కూడా ఒక ఐదు వందల వెయ్యి రూపాయలు డౌన్ ఈరోజు. ఇంకా వండర్ హాట్ అయితే ఇరవై మూడు వేలు వేశారు, ఒక మూడు వేలు ఎగస్ట్రా ఎక్కడో ఒక్క చోట వేశారంట. ఎక్కువ శాతం అయితే మాత్రం పదిహేడు వేల కాడ నుంచి ఇరవై వేలు వేశారంట. ఇంకా వన్ జీరో ఫోర్ ఎయిట్ అయితే ఒక ఐదు వందలు మైనస్, అది పదహైదు వేల ఐదు వందలు వేశారంట ఈరోజు వండర్ హా one zero four eight. Number five అయితే మాత్రం పంతొమ్మిది వేలు వేశారంట, అది కూడా ఒక వెయ్యి పదిహేను వందలు డౌన్ మార్కెట్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు సింగిల్ పట్టు వచ్చేసరికి ముప్పై వేలు వేశారంట. ఎక్కువ ఎక్స్పోర్టర్స్ అయితే ఎక్కువ తగలట్లేదంట, స్టాక్ పెట్టే వాళ్ళే కొంచెం వస్తున్నారు. కానీ ఈరోజు కొంచెం భయపడ్డారంట, ఎందుకంటే స్టాకులు అయితే విపరీతంగా వస్తున్నాయి, మార్కెట్ వచ్చిద్దో రాదో అనే భ్రమలో చాలా మంది ఉన్నారు. ఇంకా ఆ విధంగా ఉంటే త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ రకాలు వచ్చేసరికి పదిహేడు వేల ఎనిమిది వందలు వేశారంట డీలక్స్ క్వాలిటీ. మన గుంటూరు కంటే కూడా అక్కడ అక్కడ ఒక వెయ్యి డౌన్లో ఉంటుంది.
ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు వర ఖమ్మం మార్కెట్ విషయానికి వచ్చేసరికి అరవై ఐదు వేల బస్తాలు వచ్చినాయంట. చూడండి, అరవై ఐదు వేల బస్తాలు అక్కడ ఓన్లీ తేజాలే వస్తాయి, ఏరే వెరైటీ అసలు ఏమి రావు. అరవై ఐదు వేల బస్తాలు వచ్చే తేజాలు వచ్చేసరికి మనకు బెస్ట్ రకాలైతే జెండా పాట అయితే ఇరవై రెండు వేల మూడు వందలు వేశారు. జెండా పాట ఇరవై రెండు వేల మూడు వందలు వేస్తే కానీ కొనుగోలు వచ్చేసరికి ఇరవై ఒక్క వెయ్యి నుంచే స్టార్ట్ చేశారంట. కొనుగోలు అయితే చెప్పుకోదగ్గట్టుగా అక్కడ లేవంట ప్రజెంట్ పరిస్థితుల్లో. మార్కెట్ అయితే ఫ్రెండ్స్ ఆ విధంగా ఉంది ఖమ్మం మార్కెట్. మీడియాలో అయితే కనుక ఇరవై వేల నుంచి పంతొమ్మిది వేల కానించి ఇరవై వేల ఐదు వందలు డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే ఇరవై ఒక్క వెయ్యి వేస్తున్నారంట. చూడండి ఫ్రెండ్స్, మార్కెట్ అయితే దరిదాపు నాకు తెలిసినంత వరకు తేజ అయితే ఇరవై రెండు వేల ఎనిమిది వందలు వేస్తున్నారు. దగ్గర దగ్గర పదిహేను వందల నుంచి రెండు వేలు మార్కెట్ డౌన్. ఒకవేళ ఇరవై ఒక్క వెయ్యి వేసినారు అనుకున్నా సరే ఎక్కువ శాతం నాకు తెలిసి అయితే ఇరవై వేల ఐదు వందలు వేశారు. ఇరవై వేల ఐదు ఇరవై వేల ఐదు వందలు వేసినా ఇరవై ఒక్క వెయ్యి వేసినా దగ్గర దగ్గర పదిహేను వందల నుంచి రెండు వేలు మార్కెట్ అయితే ప్రజెంట్ అయితే డౌన్లో ఉంది. ఇంకా మనం హైదరాబాద్ మార్కెట్ చూసుకుంటే ఈరోజు పదహైదు వేల బస్తాలు వస్తే ఫ్రెండ్స్, పదహైదు వేల బస్తాలు వస్తే మనకు అక్కడ తేజ క్వాలిటీ అయితే ఫ్రెండ్స్ మనకు పదిహేడు వేల కాడ నుంచి ఇరవై వేల ఐదు వందలు వేశారు ఈరోజు. అక్కడ కూడా మార్కెట్ డౌన్గానే ఉంది. అక్కడ అక్కడ మార్కెట్ వచ్చేసరికి పదకొండున్నరకు అయిపోద్ది కాబట్టి మనం తెలంగాణ గురించి సపరేట్గా ఒక వీడియో చేయాలి కాబట్టి మనకు ఈ టైం అవుతుంది. ఎందుకంటే మళ్ళీ ఒక సపరేట్గా దాని గురించి చెప్పడం ఎందుకు, రైతులకు కొంచెం అర్థం కావట్లేదని చాలామంది దేనికి దేనికి సపరేట్గా చేయాలంటున్నారు కాబట్టి నేను ఈ విధంగా చేయాలని నిర్ణయించుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మనకు
ఆడ బాగా కొట్టు.
నెంబర్ ఫైవ్ అయితే నెంబర్ ఫైవ్ విషయానికి వచ్చేసరికి మనకు ఈరోజు అయితే పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల వరకు. గుంటూరు మార్కెట్కి అక్కడికి చాలా డిఫరెంట్ ఉంటుంది. అక్కడ ఏవైతే మార్కెట్ నడుస్తుంటాయో అవే వెళ్తుంటాయి కాబట్టి అక్కడ ఆ విధంగా నడిచింది. డీడీల విషయానికి వచ్చేసరికి పదమూడు వేల కానించి ఈరోజు ఇరవై వేల వరకు వేశారు ఎక్కువ శాతం హైదరాబాద్ మార్కెట్. ఆర్మూరు విషయానికి వచ్చేసరికి ఈరోజు దరిదాపు రెండు వేలు మైనస్ అనుకోండి, పదమూడు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు వేలు వేశారు ఈరోజు. మొన్న శనివారం మార్కెట్కి అయితే దగ్గర దగ్గర ఇరవై వేలు వేశారు, సారీ పదిహేడు వేలు వేశారు Armoor. Two seventy three Kubera కూడా డబల్ ఫైవ్ త్రీ వన్ ఏ రోజు అయితే మార్కెట్ వచ్చిందో ఆ రోజే వచ్చింది. దానికి కూడా పదమూడు వేల కానించి అది కూడా పదము పదహైదు వేల ఐదు వందలు అంతే. అంతకంటే మార్కెట్ అయితే పోవట్లేదు అక్కడ. అక్కడ ఉన్న పరిస్థితి అయితే ఆ విధంగా ఉంది. ఇంకా త్రీ ఫోర్ వన్లో అయితే ఫ్రెండ్స్ పదమూడు వేల కానించి ఇరవై వేల ఐదు వందలు, అవి కూడా మార్కెట్ కొంచెం డౌన్లోనే ఉంది. ఇంకా Syngenta double five three one అయితే పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేలు పదహైదు వేలే అక్కడ. డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే పదహైదు వేల ఐదు వందలు.
ఇంకా స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి మనకు పదమూడు వేలు లోయెస్ట్ ప్రైస్ అయితే, హైయెస్ట్ ప్రైజు అవి పదిహేడు వేలు, అవి కూడా పదిహేను వందలు అట్లా అన్నీ. ఎందుకంటే ఇప్పుడు ఇంకా రేపు ఏ విధంగా ఉంటుంది అనేది ఎవరైనా చెప్పలేం. ప్రస్తుతం ఉన్న మార్కెట్ అయితే ఆ విధంగా ఉంది, రేపు ఏ విధంగా ఉంటుంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్తున్నారు. మార్కెట్ ఇంకా తగ్గిద్దేమో, లేకపోతే మార్కెట్ వస్తుందో రాదో అనే ఆలోచనలో చాలా మంది ఉన్నారు. ఇంకా మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనం చాలా ఎంతో ఇష్టంతో చేస్తున్నాం వీడియోలు మీకు మీకోసం. ఇంకా సూపర్ టెన్లు అయితే కనుక అక్కడ పదహైదు వేల కానించి పద్దెనిమిది వేలు, super D super deluxe quality ఉంటే కనుక పద్దెనిమిది వేల ఐదు వందలు. టూ జీరో ఫోర్ త్రీ అయితే ఫ్రెండ్స్ ఇరవై వేల కానించి ఇరవై ఆరు వేలు. కొంచెం దానికి ఆశాజనకంగానే రేటు పెరిగే అవకాశాలు నాకైతే కనిపిస్తూ ఉన్నాయి. భవిష్యత్తులో రావచ్చేమో ఎక్కువ రేట్ అనేది నేనైతే భావిస్తున్నా. ఇంకా తేజ తాళ అయితే ఫ్రెండ్స్ ఈరోజు పదివేల కానించి పన్నెండు వేలు, డీలక్స్ ఉంటే బాగా కలగలుపులు ఉంటేనే పన్నెండు వేలు. అది ఓవరాల్గా అక్కడ ఉన్న మార్కెట్ పరిస్థితి ఆ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మనం ఎంతో కష్టపడి వీడియో అనేది చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పది మందికి తెలిసే విధంగా కామెంట్ రూపంలో తెలియజేయండి, పది మందికి ఉపయోగపడుతుంది. మన ఛానల్ అనేది చాలా మందికి ఉపయోగపడాలనే ఉద్దేశంతో మనం ఛానల్ అనేది రన్ చేయడం జరుగుతూ ఉంటుంది. మన నర్సరీలో విఎన్ఆర్ త్రీ వన్ ఫోర్ ఎవరికైనా కావాల్సింటే కూడా పరిచయం చేయండి. ఎవరికైనా కావాలంటే మన నర్సరీ ఇది మెయిన్ ఫీల్డ్ వచ్చేసరికి మన నర్సరీ ఫీల్డే ఇది. మన వ్యాపారం అనేది నెక్స్ట్ మీకు తెలియాలి, మనకు అవేర్నెస్ కోసం అనేది మనము డైలీ అనేది మీకు మీకు ఒక సమాచారం అనేది తెలియ తెలియపరచాలనే ఉద్దేశంతో నేను ఛానల్లో డైలీ మనం చెప్తే బాగుంటుందనే ఉద్దేశంతో మన నర్సరీది డైలీ తెలుస్తుంటుంది. ఎలాగూ మార్కెట్ రేట్లు కూడా తెలిస్తే చాలా వరకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో నేను ఈ విధంగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.